News twenty four తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
kakinada జిల్లా అనపర్తి నియోజకవర్గం pedapudi తహసీల్దార్ కార్యాలయంలో మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన తహసీల్దార్ సీతాపతి, ఎంపీపీ కేతా తులసి, జెడ్పీటీసీ సభ్యురాలు వేపకాయల వెంకటలక్ష్మి. ఈ సందర్భంగా తహసీల్దార్ సీతాపతి, ఎంపీపీ కేతా తులసి మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పివి సీతాపతిరావు, తహసీల్దార్ pedapudi. అందరికీ ముందుగా pedapudi మండలంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మండల స్థాయి ప్రజాప్రతినిధులకు, గ్రామ స్థాయి ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నా సహచర ఉద్యోగులకు, pedapudi యావత్ ప్రజానీకానికి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం వారు అనేక విధమైన వినూత్న పథకాలు ప్రవేశపెట్టారు. మా రెవెన్యూ శాఖకు సంబంధించి భూమి శిస్తు వసూళ్లు, అలాగే సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లు. సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏంటంటే విఆర్ఓస్ ఇంటి వద్దకు వచ్చి ఆ అభ్యర్థి యొక్క కుల విచారణ నిమిత్తం చేసి దానికి పై అధికారులు రిపోర్ట్ పంపిస్తారు. భవిష్యత్తులో ఏ ఒక్క అభ్యర్థి కూడా వారి కుల ధృవీకరణ పత్రం నిమిత్తం దరఖాస్తు చేసుకోవడం అవసరం లేదు. అటువంటి సదుపాయాలు కూడా కలిగజేసింది. అదేవిధంగా ప్రభుత్వం చక్కగా ఈ రోజు నుంచి స్త్రీలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కలగజేసింది. కాబట్టి ప్రజలందరూ ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకుని, అదేవిధంగా ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, ఏమైనా సరే నేరుగా తహసీల్దార్ని సంప్రదించవచ్చు. ఈ విషయంలో ప్రజలు ఎటువంటి అపోహలు గురి కావద్దని, మధ్యవర్తులు ఎవరైనా ఏమైనా చెప్తే కనుక నమ్మొద్దని తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ మేము అందుబాటులో ఉంటామని, అదేవిధంగా మా గ్రామ రెవెన్యూ అధికారులు కూడా అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటున్నాను. Thank you.